ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క సన్నిధానంలో ఈ రోజు శనివారం సందర్భంగా స్వామివారికి సుప్రభాత సేవ అనంతరం స్వామివారికి అర్చన, అర్చన అనంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ ఐశ్వర్య హోమం, తదనంతరం ద్రవిడ వేద పారాయణ, స్వామివారికి నీరాజ ద్రవిడ వేద పారాయణ, స్వామివారికి నివేదన, నివేదనానంతరం నీరాజన మంత్రపుష్పాలు, తదనంతరం స్వామివారికి తెల్లవారు తొలిహారతితోటి ప్రారంభమై స్వామివారి దర్శించేటికి ఈ రోజున వేలాది మందిలో భక్తులు స్వామివారి దర్శించడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వెంచేస్తున్న స్వయంభూ చంద్ర స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు శనివారం సందర్భంగా భక్తులందరూ కూడా వేకువజాము నుంచే అత్యధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. వీరందరికీ కూడా మరి శీఘ్ర దర్శనం అయ్యేటట్లుగా మేము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇవే కాకుండా మరి చల్లటి నీళ్లు, అలాగే మజ్జిగ, పాలు, బిస్కెట్లు ఇవన్నీ కూడా భక్తులకి అందజేయడం జరిగింది. భక్తులందరూ కూడా ఏర్పాట్ల వల్ల చాలా సంతృప్తి పొందడం జరిగింది. సుమారుగా ఇప్పటి వరకు కూడా 50 లక్షల ఆదాయంగా స్వామివారికి ఈరోజు రావడం జరిగింది. కావున ఈ విషయాలను కూడా మరి మీ ద్వారా భక్తులందరికీ తెలియజేస్తున్నాం.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
ప్రతి ఒక్కరు నిశ్శబ్ద పాటిస్తూ ఆయన మాత్రమే స్మరించుకుంటూ దర్శించుకోండి.